హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని government job notifications. So friends, మరి ఈ వీడియో చూసే ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు ఈసీఐఎల్ హైదరాబాద్లో 437 ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్లకై నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్లోని Electronics Corporation of India Limited ITI trade అప్రెంటిసీలకు అయితే శిక్షణ ఇచ్చేందుకు అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తును అయితే కోరడం జరుగుతుంది. మొత్తం ఖాళీల సంఖ్య అయితే 437. ట్రేడ్ల వారీగా ఖాళీలు electronics mechanic and electrician, fitter, mechanic and turner, machinist, grinder and అదేవిధంగా COPA and welder, painter సంబంధిత విభాగంలో అయితే మొత్తం అయితే మనకు 437 ఖాళీలు అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మనకు అర్హత సంబంధిత ట్రేడ్లు అయితే ఐటీఐ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మనకు శిక్షణ కాలం అయితే ఒక సంవత్సరం అని చెప్పడం జరిగింది. సో వయస్సు కూడా ఇవ్వడం జరిగింది. 31/10/2024 నాటికి 18 నుంచి 25 ఏళ్ళ మధ్య ఉండాలి. ఓబీసీలకు అయితే 3 ఏళ్ళ సడలింపు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ళ సడలింపు, దివ్యాంగులకైతే 10 ఏళ్ళ సడలింపు అయితే ఉన్నది. ఎంపిక విధానం ఐటీఐ మార్కులు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో దరఖాస్తులకు చివరి తేదీ 29 తారీఖు 9వ నెల 2024. సో సర్టిఫికెట్ల పరిశీలనకు తేదీలు అయితే 7 తారీఖు 10వ నెల 2024 నుంచి 9 తారీఖు 10వ నెల 2024 వరకు అయితే మనకు టైం అయితే ఇవ్వడం జరిగింది. ప్రవేశాల ప్రారంభ తేదీ అయితే 28 తారీఖు 10వ నెల 2024. ప్రవేశానికి గడువు తేదీ 30 తారీఖు 10వ నెల 2024. సో అదేవిధంగా అప్రెంటిస్ శిక్షణ ప్రారంభం అయితే మనకు 1/11/2024. సో దానికి సంబంధించినటువంటి మనకు వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. www.ecil.co.inలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ సెంటర్ని కానీ ఆన్లైన్ సెంటర్ని కానీ సంప్రదించండి. సో అదేవిధంగా టీఎంసీ ముంబైలో 29 నాన్ మెడికల్ పోస్టులు అన్నమాట. ముంబైలోని టాటా మెమోరియల్ సెంటరు. సో ఆ హాస్పిటల్లో నాన్ మెడికల్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు అయితే మనకు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య అయితే 29. పోస్టుల వివరాలు: scientific officer SB pathology 2, scientific assistant B 10, assistant medical social worker 2, technician AC 06, clerk cum telephone operator 1, assistant security officer 8. So ఈ విభాగాలు మనం ఒకసారి గమనించినట్లయితే information technology program, radiation oncology, transfusion medicine, radio diagnosis and centralize supply అన్నది. So microbiology, biomedical, pulmonary function testing lab, general medicine, ICU, OT, plumber, mechanical. So ఈ విభాగాలను అయితే మన ఖాళీలు అని చెప్పడం జరిగింది. ఒకసారి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. అర్హత అయితే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో పదోన్నతి, ఇంటర్, ఐటీఐ, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలని కూడా మనకున్నది. వయసు అయితే సైంటిఫిక్ ఆఫీసర్కు 35 ఏళ్ళు, సైంటిఫిక్ అసిస్టెంట్కి అయితే 35 ఏళ్ళు, సారీ, సైంటిఫిక్ ఆఫీసర్కి 35 ఏళ్ళు, సైంటిఫిక్ అసిస్టెంట్కు 30 ఏళ్ళు. So technician, clerk cum telephone operator, assistant security officer పోస్టులకైతే 27 ఏళ్ళు మించకూడదు. సో అదేవిధంగా దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్ ద్వారా. దరఖాస్తులకు అయితే చివరి తేదీ 20 తారీఖు 9 నెల 2024. సో వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది, tmc.gov.in. So అదేవిధంగా ఎన్టీపీసీలో 250 డిప్యూటీ మేనేజర్ పోస్టులకి అయితే మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. National Thermal Power Corporation deputy manager పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య అయితే 250. సో మొత్తం పోస్టుల సంఖ్య electrical, mechanical, C&I, civil సంబంధించిన విభాగాల అర్హత సంబంధిత విభాగంలో బీబీటెక్ ఉత్తీర్ణతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. గరిష్ట వయ పరిమితి అయితే 40 ఏళ్ళు అయితే మించకూడదు అన్నది. వేతనం నెలకు 70,000 రూపాయలు, 2 లక్షల వరకు ఉంటుంది. సో ముఖ్యమైన సమాచారం ఏంటంటే దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 28 తారీఖు 9 నెల 2024. సో వెబ్సైట్ కూడా మనకి ntpc.co.inలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూడొచ్చు. సో నెక్స్ట్ జేసీఐ కోల్కతాలో 90 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనమాట. కోల్కతా పశ్చిమ బెంగాల్లోని జూట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య 90. పోస్టుల వివరాల అకౌంటెంట్ 23, జూనియర్ అసిస్టెంట్ 25, జూనియర్ ఇన్స్పెక్టర్ 42. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో అయితే ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. వయసు అయితే 30 ఏళ్ళ అయితే మించకూడదు. ఓబీసీలకు అయితే 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు అయితే 5 ఏళ్ళు, పీడబ్ల్యూడి సంబంధించిన వాళ్ళకైతే 10 ఏళ్ళ సడలింపు అయితే ఉంది. ఎంపిక విధానం కంప్యూటర్ ఆధారిత పరీక్ష, మెరిట్ లిస్టు, మెడికల్ టెస్ట్ ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే 30 తారీఖు 9 నెల 2024. సో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది కింద juww.jutecorp.inలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కానీ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని కానీ మనం చూసుకునేటువంటి అవకాశం ఉంది. సో మీకు ఏమైనా తెలియకుండా కూడా ఈ వెబ్సైట్ని మీరు చెప్పినట్లయితే మీ దగ్గరలోని మీ సేవ సెంటర్ కానీ ఈ సేవ సెంటర్ని సంప్రదించి పూర్తి వివరాలు కూడా వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి గవర్నమెంట్ నోటిఫికేషన్స్ కానీ జాబ్స్కి సంబంధించినటువంటి వివరాలు, ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ని అయితే ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.